ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, ఇక నేను ఎవరికి భయపడవలెను? ప్రభువే నా కోట, ఇక నేను ఎవరికి భీతిల్లవలెను? 27వ కీర్తన మొదటి వచనము. ఈరోజు సామాన్య కాల నాలుగవ వారములో తల్లి తిరుసభ ప్రవేశిస్తూ మనందరినీ వెలుగైనటువంటి క్రీస్తు ప్రభుని గురించి ధ్యానము చేయమని ఆహ్వానిస్తుంది. 2 వారాల క్రితం క్రీస్తు ప్రభుని బప్తిస్మ మహోత్సవాన్ని జరుపుకున్న మనము గత వారము బప్తిస్మ యోహాను యేసుక్రీస్తును ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని సూచించటాన్ని మనం చూసాం. ఈనాటి సువిశేషంలో మొదటి వచనము మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనంలో యోహాను చెరసాలలో బంధింపబడెనని విని యేసు గలిలయ సీమకు వెళ్ళెను అని మనం చూస్తాం. అంటే సామాన్య కాలంలో ప్రవేశిస్తున్న మనకి యేసుక్రీస్తు యొక్క బోధనలని పరిచయం చేసేటువంటి మొదటి వారం ఈరోజు. ఈరోజు మనకివ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథ పట్టణాలు కూడా దీనికి అనుకూలంగానే ఉంటాయి. ముఖ్యంగా మొదటి పట్టణము యెషయా ప్రవక్త గ్రంథం 8వ అధ్యాయము 23వ వచనం నుండి 9వ అధ్యాయము 3వ వచనం వరకు, భక్తి కీర్తనగా 27వ కీర్తన, రెండవ పట్టణము పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయము 10వ వచనం నుండి 13వ వచనం వరకు మరియు 17వ వచనము, సువిశేషముగా మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈనాటి వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రధానమైనటువంటి అంశము మొదటి పట్టణంలో మనకు కనిపిస్తుంది. చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూచిరి. యేసుక్రీస్తును వెలుగుగా మనం ధ్యానం చేస్తున్నాం. ఇందులో 3 భాగాలుగా ఈ యొక్క వాక్య ధ్యానాంశాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మొదటిది వెలుగు ప్రసరణ, రెండవది క్రీస్తు అనుసరణ, మూడవది వాక్య ప్రకటన. మొదటిది క్రీస్తు యొక్క వెలుగు ఈ లోకం మీద ప్రసరించటం. యేసుక్రీస్తే స్వయంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో ఇలా అనడం మనం చూస్తాం. ప్రజలు మీ సత్కార్యములను చూచి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించుటకు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనిండు. మనలో ఉన్నటువంటి సుగుణాలను, సద్గుణాలను, మనం చేసేటువంటి మంచి పనులని ఎదుట వాళ్ళకి ఒక వెలుగుగా ప్రసరింప చేయమని క్రీస్తే చెబుతూ ఉన్నారు. కానీ దీనికి మూలము వెలుగైన క్రీస్తు ప్రభు.
ఈరోజు మొదటి పట్టణము ప్రారంభమయ్యే విధానం మనం చూస్తే సెబూలూను నఫ్తాలి మండలముల యొక్క ప్రస్తావన, అలానే అన్యజాతి వారు వసించు గలిలియా రాష్ట్రము అని మనకి ప్రస్తావన ఉంటుంది. ఆ తరువాత చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూచిరి అని ఉంటుంది. ఇవే మాటల్ని తరచుగా తన సువిశేషంలో పాత నిబంధన ప్రవచనాల గురించి, వాటి యొక్క నెరవేర్పు గురించి మాట్లాడే మత్తయి గారు ఇదే మాటలను మరలా ప్రస్తావిస్తూ ఉన్నారు. జబూలూను నఫ్తాలి ప్రాంతములు, గలిలియ సరస్సు తీరము, యోర్దాను నదికి ఆవలి దిక్కు అన్యులు నివసించు గలిలియ సీమ, అలానే అంధకారమున నివసించు ప్రజలు గొప్ప వెలుగును చూచిరి, మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను. ఈ ప్రాంతముల యొక్క ప్రత్యేకత ఏంటి? ఎందుకు వీళ్ళు అంధకారంలో చీకటిలో ఉన్నారు? అసలు యేసుక్రీస్తు సువార్త ప్రకటన ప్రారంభించినప్పుడు దావీదు నగరమైనటువంటి యెరూషలేము చాలా ఎక్కువ మంది నివసించేటటువంటి ఒక పెద్ద నగరం. అక్కడ కాకుండా ఎందుకు ఈ ప్రాంతంలో యేసుక్రీస్తు తన సువార్త ప్రకటన మొట్టమొదటిసారిగా చేయటానికి ఎందుకు ఎంచుకున్నారు? అది కూడా బప్తిస్మ యోహాను చెరసాలలో బంధించబడే సమయానికి యేసుక్రీస్తు యూదయా సీమలో ఉన్నారు, అంటే దక్షిణ దేశంలో ఉన్నారు. సుమారు 120 నుండి 170 కిలోమీటర్ల ప్రయాణం చేసి యేసుక్రీస్తు ఈ ప్రాంతానికే ఎందుకు వచ్చారు? దీనికి సమాధానం పాత నిబంధనలో మనకు కనిపిస్తుంది. రాజుల రెండవ గ్రంథం 15వ అధ్యాయము 29వ వచనం. అస్సీరియా ప్రభువు తిగ్లిత్ పిసిలేరు దండెత్తి వచ్చి ఆయన ఆక్రమించుకున్నటువంటి ప్రదేశాల గురించి ఇక్కడ ప్రస్తావన ఉంటుంది. వాటిలో గలిలీ నఫ్తాలి సీమలను జయించి అచటనున్న ఇశ్రాయేలీయులను అస్సీరియాకు బందీలుగా కొనిపోయెను. ఇది యూదుల యొక్క చరిత్రలో అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం. ఎందుకు అంటే ఇశ్రాయేలీయులు యెహోషువ ప్రవక్తతో కలిసి వాగ్దాన భూమి మీద అడుగుపెట్టినప్పటి నుండి, అంటే సుమారు క్రీస్తు పూర్వం 1230వ సంవత్సరం నుండి 722వ సంవత్సరం వరకు 500 సంవత్సరాల పాటు సొంత ప్రవక్తలతో, సొంత న్యాయాధిపతులతో, సొంత అధిపతులు, రాజులు, రాజ్యాలు వీటన్నిటితో వాగ్దాన భూమిలో జీవించిన వీళ్ళు మొట్టమొదటిసారి దేవుని నిరాకరించినందుకు, ఇతర దేవతలను ఆరాధించినందుకు, దేవుణ్ణి విధేయించకుండా ఉన్నందుకు దేవుడు వీళ్ళకి విధించే శిక్షను మొట్టమొదటిసారి వీళ్ళు రుచి చూడబోతున్నారు. అదే మహాప్రవాసము, పరదేశీయుల యొక్క పరిపాలనలో వీళ్ళు బ్రతకటం.
ఈ సంఘటన వీళ్ల చరిత్రని, ప్రజల యొక్క జీవితాలని పూర్తిగా తిరగరాస్తుంది. దీని ప్రభావం ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ సంఘటన తర్వాత పూర్తి స్వాతంత్రంతో వాళ్ళను వాళ్ళు పరిపాలించుకునేటువంటి భాగ్యానికి వాళ్ళు మళ్ళీ నోచుకోలేదు. ఇదంతా కూడా ఎక్కడ ప్రారంభమైంది, ఏ ప్రదేశము, what is the starting point? ఈ ప్రవాసానికి మొట్టమొదటి బాధితులు ఏ ప్రాంతం వాళ్ళు, ఎక్కడ మొదటి వేటు పడింది అంటే ఈ ప్రాంతంలో, గలీలియాలోని జెబూలూను నఫ్తాలి సీమలు. The first strike of the exile వీళ్ల మీద పడింది. అందుకే యేసుక్రీస్తు తన సువార్త ప్రకటనకి ఈ ప్రాంతంలో ఎంచుకున్నారు. తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఎక్కడ పోగొట్టుకుంటే దాన్ని అక్కడే సంపాదించుకోవాలి అని. యూదుల యొక్క చరిత్రలో ఎక్కడైతే వాళ్ళు మొట్టమొదటిసారి ప్రవాసానికి, బానిసత్వానికి గురయ్యారో అక్కడ నుండి దేవుడు మరలా వాళ్ళని రక్షించేటటువంటి రక్షణ ప్రణాళికని అక్కడే ప్రారంభిస్తున్నారు. దీనికి ఇంకొక నిదర్శనం ఈరోజు మొదటి పఠనంలో యెషయా ప్రవక్త గ్రంథం 8వ అధ్యాయం కదా, ఈ భాగానికి ముందు ఇదే 8వ అధ్యాయం 8వ వచనంలో ఇమ్మానువేలు అనే ప్రస్తావన మనం చూస్తాం. మరలా 10వ వచనంలో ప్రభువు మనతో ఉన్నాడు అని చూస్తాం. ప్రవాసం ప్రారంభమైన 770 సంవత్సరాల తర్వాత ఏ ప్రాంతంలో అయితే మొట్టమొదటిసారి ఈ అశుభవార్త వాళ్ళు విన్నారో, పరదేశీయులు మనల్ని దోచుకుంటున్నారు, మనం బానిసలుగా కొనిపోబడుతూ ఉన్నామనేటువంటి అశుభవార్తని వాళ్ళు ఎక్కడైతే విన్నారో అక్కడ యేసుక్రీస్తు తన సువార్తను, తన యొక్క శుభవార్తను అక్కడ ప్రారంభిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు మనం కొన్ని సందర్భాల్లో చెప్పుకున్నాం, పాత నిబంధనలో సృష్టి, మహానిర్గమము ఈ రెండు యూదుల విశ్వాస జీవితంలో ఎంత ప్రధానమైనవి అనేది మెస్సయ్య వచ్చినప్పుడు మరోసారి అవి రుజువవుతాయి అని. అలానే ఈరోజు మొదటి పఠనంలో మనకు కనిపించే మాట, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచారు అని. ఈ వెలుగు గురించి, ఈ చీకటి గురించి రెండు ఇతర సందర్భాల్లో మనకు ప్రస్తావన కనిపిస్తుంది. ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం, అంధకారము అంతటా వ్యాపించి ఉండింది. అప్పుడు దేవుడు చేసిన మొట్టమొదటి సృష్టి వెలుగు కలుగునుగాక. నేనే లోకమునకు వెలుగును అని క్రీస్తు ప్రభు చెప్పారు అంటే, ఈ మాటను బట్టి మనం ఆ వచనాన్ని అర్థం చేసుకుంటే ఆ అంధకారాన్ని, చీకటిని చీల్చుకుని పుట్టే వెలుగుగా క్రీస్తు ప్రభు మనకు కనిపిస్తారు. రెండవ సందర్భం నిర్గమకాండము 10వ అధ్యాయము 22వ వచనము 23వ వచనం మనం చదివితే అక్కడ ఐగుప్తీయులకు దేవుడు విధించినటువంటి 10 అరిష్టాలు మనకు కనిపిస్తాయి. అందులో 9వది కటిక చీకటి.
కావున మోషే తన చేతిని మింటి వైపు చాచెను, 3 రోజుల పాటు ఐగుప్తు దేశమంతటా కటిక చీకటి కమ్మెను. ఆ 3 రోజులు ఎవ్వరూ ఎవ్వరినీ చూడలేకపోయిరి, కాలు కదపలేకపోయిరి. ఇంతవరకు చీకటి గురించి మనకు తెలుసు. కానీ ఆ తరువాత ముఖ్యమైనటువంటి ఇంకో విషయం అక్కడ రాయబడి ఉంది. ఇశ్రాయేలీయులున్న చోట మాత్రము వెలుగు ప్రకాశించెను. చీకటిలో నడిచే వాళ్ళు వెలుగును చూచారు అంటే ఇశ్రాయేలీయులు ఉన్న చోట దేవుని యొక్క సంరక్షణ, కాపుదల వాళ్ళని ఎంతగా కాపాడుతుందో ఈ వచనంలో మనం చూడొచ్చు. వాళ్ళ చీకటిలో వాళ్ళకి కనిపించే వెలుగుగా, మరణ భయంతో వాళ్ళు ఇంటిలో బిక్కుబిక్కుమంటూ భయపడుతూ ఉన్నప్పుడు వాళ్ళ గడప మీద గొర్రెపిల్ల రక్తముగా దేవుడు వాళ్ళని సంరక్షించిన విధానం ఈ వచనాల్లో మనకు కనిపిస్తుంది. మన జీవితాల్లో కూడా చీకటిలో మనం నడిచేటటువంటి సందర్భాలు, మన బలహీనతలు కానీ, మన చెడు అలవాట్లు కానీ, మనం తీసుకునే నిర్ణయాలు, మన చూపు, మన ఆలోచనలు, ఇవన్నీ కూడా చీకటితో ఉంటే దేవుని యొక్క వెలుగును మన మీద ప్రసరింప చేసుకోవాలి. దాని ద్వారా మనలో ఉన్నటువంటి అంధకారాన్ని మనం తొలగిస్తూ మనలో ఉన్నటువంటి వెలుగును ఇతరుల మీద ప్రసరింప చేసేంతగా క్రీస్తు ప్రభునికి మనం చేరువలో ఉండాలి. రెండవ అంశము క్రీస్తు అనుసరణ. నిజానికి ఈరోజు సువిశేషంలో యేసు ప్రభుని యొక్క సువార్త పరిచర్య గురించి మనకి పరిచయం చేయటమే ప్రధానమైనటువంటి ధ్యేయం అయితే 17వ వచనంతో ఈరోజు సువిశేషం ముగిసిపోవాలి. యేసుక్రీస్తు ఇలా సువార్త ప్రకటించారు అని ఆగిపోవాలి. కానీ దాని తరువాత యేసుక్రీస్తు తన యొక్క మొట్టమొదటి శిష్యులను, బెస్తలను పిలవటం, ఆ భాగం కూడా ఈరోజు సువిశేషంగా మనకి ఇవ్వబడటం మనం చూస్తాం. దీనికి ఇంకొక ప్రధానమైన కారణం ఉంది. సాధారణంగా దైవాంకిత జీవితం జీవించే వాళ్ళు, అమ్మగారులు కానీ ఫాదర్లు కానీ, నెలకు ఒకసారి జ్ఞానవడకం, సంవత్సరానికి ఒకసారి ఒక వారం రోజుల పాటు జ్ఞానవడకం చేస్తారు. ఇలానే నెల రోజుల పాటు జరిగేటటువంటి జ్ఞానవడకం ఒకటి ఉంటుంది. దాన్ని ఇగ్నేషియన్ రిట్రీట్ అని అంటారు. సెయింట్ ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా ఆయన రాసినటువంటి the spiritual exercises అనేటటువంటి పుస్తక ఆధారంగా ఈ నెల రోజుల పాటు జ్ఞానవడకాన్ని రూపొందించారు. వాటిలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం ఉంటుంది. దాన్ని ఐడెంటిఫికేషన్ అని అంటారు. అంటే యేసుక్రీస్తుని యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన, ఉదాహరణకి యేసుక్రీస్తు నీటి మీద నడిచేటటువంటి ఆ సువిశేష భాగాన్ని తీసుకున్నప్పుడు ఆ సందర్భంలో నేను ఒక పాఠకుడుగానో లేదంటే ఒక ప్రేక్షకుడుగానో శ్రోతగానో కాకుండా అందులో నేను కూడా ఒక పాత్ర అని నన్ను నేను ఊహించుకోవటం, వాళ్ళ పడవలో నేను కూడా కూర్చున్నట్టు అలా ధ్యానం చేయటం వల్ల దాన్ని ఒక వ్యక్తిగత అనుభవంగా మార్చుకోవడం.
ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అనుభూతిగా మారుతుంది. అలానే యేసుక్రీస్తు తన యొక్క బహిరంగ సువార్త ప్రకటన ప్రారంభించినప్పుడు తన యొక్క మొదటి శిష్యులని పిలుస్తూ ఉన్నారు. వాళ్ళ రూపంలో మనల్ని కూడా తల్లి తిరుసభ ఆహ్వానిస్తుంది. మీరు కూడా వీళ్లతో పాటు యేసుక్రీస్తును అనుసరించి యేసుక్రీస్తుని యొక్క బోధనల్ని మీరు కూడా అనుభవించండి అని మనకు కూడా వ్యక్తిగతంగా ఇచ్చేటటువంటి ఒక పిలుపు ఇది. కానీ యేసుక్రీస్తు వీళ్ళని పిలిచేటప్పుడు తను చెప్పే మాట, నేను మిమ్మలను మనుష్యులను పట్టువారుగా చేస్తాను అని చెప్తూ ఉన్నారు. చేపలు పట్టే వాళ్ళని మనుషులు పట్టే వాళ్ళనుగా మార్చటం అనేది యేసుక్రీస్తు యొక్క కాలంలో వాళ్ళకి ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తుంది. పాత నిబంధన గ్రంథాల్లో చిన్నవాటిల్లో ఒకటైనటువంటి హబక్కూకు ప్రవక్త గ్రంథంలో మొదటి అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు మనం చదివితే, వారు గాలము వేసి నరులను చేపల వలె పట్టుకుందురు, వారిని తమ వలలలో చిక్కించుకుని లాగుకొని పోవుదురు. ఇక్కడ యేసుక్రీస్తు తిరగరాస్తూ ఉన్నారు. రివర్సల్ అని అంటారు. అంటే బలవంతంగా వాళ్ళకి ఇష్టం లేకుండా బానిసలుగా వాళ్ళని తీసుకుని వెళ్ళేటటువంటి ఒక ఉదాహరణ తీసుకుని నన్ను అనుసరింపుము అని స్వేచ్ఛగా వాళ్ళకి ఒక పిలుపును యేసుక్రీస్తు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక విషయం, మిమ్ములను మనుష్యులను పట్టివారునిగా నేను చేస్తాను అని అంటే వాళ్ళ ప్రమేయం లేకుండానో లేదంటే వాళ్ళను వలలో వేసుకోవటమనో కాకుండా ఇది వాళ్ళకి పరిచయం ఉన్నటువంటి ఒక భాషా ప్రయోగంగా కూడా మనం దీన్ని చూడగలగాలి. ఎందుకంటే యేసుక్రీస్తు తన యొక్క సువార్త ప్రకటనలో శిష్యులతో సహా ఎవరి మీద కూడా ఒత్తిడి తీసుకుని వచ్చి బలవంత పెట్టడం మనం చూడం. ఎవరి వ్యక్తిగత నిర్ణయాల్ని, ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛని కూడా యేసుక్రీస్తు హరించే విధంగా ఎక్కడా కూడా చేయటం మనం చూడం. అలానే యేసుక్రీస్తు వీళ్ళకిచ్చే పిలుపు నన్ను అనుసరింపుము, సర్వస్వాన్ని కూడా వదిలిపెట్టి వీళ్ళు అనుసరించారు అనే మాట వినే వాళ్ళకి ఇంకొక విషయాన్ని స్ఫురణకు తీసుకొస్తుంది. అదే పాత నిబంధనలో యావే దేవుని యొక్క మాటకి విధేయుడిగా అబ్రహాము సర్వస్వాన్ని కూడా విడిచిపెట్టి అనుసరించినటువంటి విధానం. వీళ్ళు కూడా యేసుక్రీస్తును అలానే అనుసరించాలి. తన జీవితాన్ని పోలి వీళ్ళు జీవించాలి. యేసుక్రీస్తు యొక్క అనుసరణ అనేది, యేసుక్రీస్తు శిష్యులుగా జీవించటం అనేది రెండు పడవల మీద నడిచేటటువంటి ఒక నడక కాదు. రెండిటిలో ఒకదాన్నే ఎంచుకోవాలి. యేసుక్రీస్తు చెప్పినట్లుగా ఒక సేవకుడు ఇద్దరు యజమానుల్ని సేవింపజాలడు. ఏదైనా ఒక్కదాని మీద మాత్రమే ఏకాగ్రత, ఒకదాని మీద మనస్సు లగ్నం చేసి యేసుక్రీస్తును అనుసరించగలగాలి.
మూడవ ధ్యానాంశము సువార్త ప్రకటన. నన్ను అనుసరించాలనుకునే వాళ్ళు తమను తాము త్యజించుకుని సిలువనెత్తుకుని నన్ను అనుసరించాలి అని యేసుక్రీస్తు చెప్పారు. తానే సువార్త ప్రకటన ప్రారంభించడానికన్నా ముందే సాతాను శోధనని ఆయన జయించి అప్పుడు సువార్త ప్రకటన ప్రారంభించడం మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తుకి శరీర వ్యామోహాలు కానీ, పదవీ కాంక్ష కానీ, లేదంటే దేవుడు మినహాయించి వేరే వాటిని, వేరే వ్యక్తుల్ని, వేరే శక్తుల్ని ఆరాధించే అవసరం కానీ, తత్వం కానీ, బలహీనతలు కానీ ఇవేమీ లేకుండా తనను తాను త్యజించుకున్న తర్వాతే యేసుక్రీస్తు సువార్త ప్రకటన ప్రారంభించడం మనం చూస్తాం. అది కూడా తను ఎంచుకున్నటువంటి ఈ ప్రాంతంలో కఫర్నాం అనేటువంటి నగరం. ఈ కఫర్నాం అనేటువంటి పేరుకి అర్థము ఓదార్పు కలిగినటువంటి నగరము, the city of comfort లేదా కన్సోలేషన్ అని ఉంటుంది. కానీ ఈ ప్రకటనలో ఒక వ్యత్యాసం ఉంది. ఇది కేవలం యూదుల కోసం మాత్రమే కాదు, అన్యులకు కూడా దీనిలో భాగస్వామ్యం ఉంటుంది. సువిశేషంలో 25వ వచనంలో గలిలియా ప్రాంతం గురించి, అలానే దెకపోలి అని దాని ప్రస్తావన కూడా ఉంటుంది. దెకా అంటే 10 అని అర్థం, పోలీస్ అంటే నగరం అని అర్థం. 10 నగరాలు కలిపి ఎట్లా అయితే మనకి ఇండియాలో యూనియన్ టెరిటరీస్ అని ఉంటాయో అట్లానే ఈ డెకాపోలిస్ అనే ప్రాంతం పూర్తిగా రోమీయుల యొక్క పరిపాలిత ప్రాంతాలుగా ఈ 10 నగరాలు కూడా ఉండేవి. ఇవి ప్రధానంగా అన్యులు, గ్రీకులు, రోమీయులు ప్రధానంగా ఈ 10 నగరాల్లో ఉండేవాళ్ళు. తన యొక్క దైవరాజ్య ప్రకటనలో వీళ్లను కూడా ప్రారంభం నుండే భాగస్వాములను చేయటం అనేది, ఈ విషయాన్ని యూదులకు రాస్తున్నటువంటి మత్తయి గారు కూడా ప్రస్తావించటం అనేది సువిశేషము అందరికీ చెందింది, దైవరాజ్యము అందరిది అనేటువంటి సత్యాన్ని ప్రకటిస్తుంది. యేసుక్రీస్తు బోధించే మాటలు కూడా హృదయ పరివర్తన చెందుడు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, ఈ మాటలు మనకు కనిపిస్తాయి. హృదయ పరివర్తన చెందడం అంటే మనం చేసిన తప్పులను జ్ఞాపకం చేసుకోవటం, లేదంటే బాధపడటం ఇవి కాదు. వీటన్నిటికంటే ప్రధానంగా దేవుని వైపు మన జీవితాలని మరల్చుకోవటం, మనం దేవుని వైపు పూర్తిగా తిరగటం, దేవుణ్ణి మన జీవితంలో ప్రధాన కేంద్ర బిందువుగా ఉంచుకోవటం, ఆ తర్వాత దైవరాజ్యం సమీపంలో ఉంది అనేటువంటి ప్రకటన కూడా, ఇవి రెండు ఒకటే. దేవుని రాజ్యంలో దేవుడే కేంద్ర బిందువు. అలానే మన హృదయ పరివర్తన చెందటం అంటే దేవుని వైపు మనం తిరగటం. ఈ రెండిటిలో కూడా దేవుడే కేంద్ర బిందువుగా ఉంటారు. యేసుక్రీస్తుని యొక్క సువార్త ప్రకటన ఈ మాటల్లో మనకు అర్థమవుతుంది.
చివరిగా ఈ దైవరాజ్య ప్రకటన గురించి రెండవ పఠనంలో పునీత పౌలు గారు ఒక చాలా సాహసోపేతమైనటువంటి ఒక మాట అంటూ ఉన్నారు. ఈరోజు రెండో పఠనంలో 17వ వచనము వెరీ బోల్డ్ స్టేట్మెంట్ అని చెప్పొచ్చు. క్రీస్తు నన్ను సువార్త ప్రకటించుటకు పంపెను కానీ జ్ఞానస్నానము వసగుటకు కాదు. ఒక అపోస్తలుడుగా, అన్యులకు సువార్త ప్రకటించేటటువంటి వ్యక్తిగా, ఎంతోమంది జ్ఞానస్నానం తీసుకోవడానికి కారకుడైనటువంటి వ్యక్తిగా పౌలు గారి నుండి ఈ మాట వినటం అనేది చాలా ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. పౌలు గారి లేఖల్లో సంఘంలో ఉన్నటువంటి సమస్యల గురించి తను స్పందించే తీరు కానీ, ఒక నిజాన్ని వాళ్ళకి చెప్పేటప్పుడు నిస్సంకోచంగా దాని గురించి చెప్పేటువంటి విధానం కానీ, లేదా విశ్వాసంలో వాళ్ళను నిర్మించేటటువంటి పద్ధతి కానీ, ఇవన్నీ అత్యద్భుతంగా కనిపిస్తాయి. నేను పంపబడింది జ్ఞానస్నానం ఇవ్వడానికి కాదు, సువార్తను ప్రకటించటానికి అని ఆయన చెబుతూ ఉన్నారంటే, సభ్యత్వం కంటే సాక్ష్యం ఇవ్వటం అనేది ఎంత ముఖ్యమైందో, జ్ఞానస్నానం తీసుకోవటం కంటే సువార్తను ప్రకటించడం అనేది ఎంత ప్రధానమైందో ఈ మాటల్లో మనకు అర్థమవుతుంది. నిజానికి ఆడవాళ్ళు మగవాళ్ళు అని, డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళు అని, కులాల వారీగా, మతాల వారీగా, క్రైస్తవ మతంలోనే ఉన్నటువంటి ఇతర డినామినేషన్ల వారీగా అనేక రకాలుగా విభజించుకుని పోయినటువంటి మనకి వీటన్నిటికంటే క్రీస్తు ప్రభుని యొక్క సువిశేషము, దాని యొక్క ప్రకటన ఎంత ప్రధానమైంది, అది మన జీవితాలకి ఎంత ముఖ్యమైందో మనం అర్థం చేసుకోవాలి. ఈనాటి వాక్యం ద్వారా మన జీవితాలు మనం పరిశీలించుకుంటూ మనలో ఉన్నటువంటి చీకటిని తొలగించే కృపను దేవుడు మనకు ప్రసాదించాలని, ఏక మనసుతో ఆ ప్రభువును అనుసరించే శిష్యులుగా, మన జీవితాలతో సువార్తను ప్రకటించే సాక్షులంగా ఎల్లప్పుడూ కూడా ఉండే కృపను ఆ ప్రభువు దయచేయాలని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.